Friends, welcome back to my channel A D Brothers vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చెల్ల వాళ్ళ పాపది ట్వంటీ ఫస్ట్ సెలబ్రేషన్స్ ఉన్నాయి. అందుకని చెప్పి మా ఆయననైతే ఉయ్యాల తీసుకొని వచ్చిండు. ఉయ్యాల నైటే ఓపెన్ చేసినాం మేము. ఓపెన్ చేసి ఏమైనా నట్స్ ఇట్లా ఏమైనా ఉంటే ఫిట్ చేసి పెడదామని ఓపెన్ చేస్తుండు మా ఆయన ఉన్న మా పిల్లలు. ఎవరైనా మన ఛానల్ ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదైతే ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. కోల్డ్ చేయడం వల్ల వీడియో అనేది ఎడిటింగ్ చేయలేకపోయినా, అందుకని కొంచెం వీడియో లేట్ అయింది. తనకైతే అన్బాక్సింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఉయ్యాలనైతే ఓపెన్ చేసిర్రు చూడండి, చాలా బాగుంది ఉయ్యాలనైతే. అలా తెచ్చినప్పటి నుండి మా పిల్లలు అయితే ఓపెన్ చేద్దాం ఓపెన్ చేద్దాం అని అన్నారు. సో మొత్తానికైతే ఇప్పుడైతే ఓపెన్ చేసేసిండు మా ఆయన. డెకరేషన్ కోసం అయితే మా మమ్మీ బంతి పూలు అయితే తీసుకొని వచ్చింది. చూడండి, చాలా బాగున్నాయి బంతి పూలు కూడా. బంతి పూలను అయితే ఇప్పుడు కుచ్చాలి. ముందే మేము ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం, ఎందుకంటే చుట్టాలు వస్తే మళ్ళీ ఆగమాగం అవుతుంది కదా, అందుకని చెప్పేసి ముందు రోజు అన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం. మీరు కూడా ఇంతేనా ఫ్రెండ్స్? మీరు కూడా ఒక రోజు ముందే అన్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటారా? ఫంక్షన్ ఉందంటే కంపల్సరీ ప్రిపరేషన్ ముందే ఉండాలి.
మా చెల్లె ఉన్ను మా అక్క ఇద్దరైతే బంతిపూలు అయితే గుచ్చుతారు. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూడండి, ఎర్లీ మార్నింగే లేచినాం, ఎందుకంటే ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. కూరగాయలు అయితే కట్ చేస్తున్నాం.
పోయినాయి.
మా చెల్లె వాళ్ళ పాప బారసాల ఫంక్షన్ మండే వచ్చింది.
తిని
వాళ్ళ కోసం అయితే వెజ్ కర్రీస్ అయితే చేస్తారు చూడండి. టమా అందుకని అన్నీ కట్ చేసి అయితే పెడుతున్నాం వెజిటేబుల్స్ సాంబార్లోకి. అండ్ కర్రీస్ అయితే వంకాయ, టమాటా, ఆలుగడ్డ, సాంబారు. మార్నింగే కాబట్టి కొంచెం ఫ్రెష్ అప్ కాలేదు, అందుకని చెప్పేసి హాయ్ అని చెప్తున్నా. పిల్లలకి ఉంటుంది కదా హ్యాపీనెస్. మా వాళ్ళు అయితే చాలా ఎంజాయ్ చేసిర్రు. మా అమ్మమ్మనైతే మా చిట్టి తల్లిని ఎత్తుకొని అయితే ఇక్కడ ఎండకైతే కూర్చున్నది.
మా
ఇంకా నేను ఇద్దరం అయితే వెజిటేబుల్స్ అయితే అన్నీ కట్ చేసి పెట్టినాం. ఇంకా చుట్టాలు ఎవరు రాలేదు. మళ్ళీ సాంబార్ కోసం నేనైతే పప్పు కుక్కర్లో వేసి పెట్టిన. పప్పు అయితే కంప్లీట్ అయింది.
ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్ని కట్ చేసి అయితే పెట్టినాం.
సాంబార్ కోసం అయితే ములక్కాడ, సొరకాయలు అన్నీ అయితే కట్ చేసి పెట్టేసినాం. ఇంకా ఇవన్నీ ఇప్పుడైతే మేము అక్కడికి తీసుకెళ్ళాలి వంటలు చేసే దగ్గరికి. అన్ననైతే వచ్చిండు. సాంబార్ చూడండి ఫ్రెండ్స్, అన్న అయితే అన్న ఇక్కడ పెట్టుకున్నాడు. ప్రిపరేషన్ అయితే అయితానే వంటలు అయితే కర్రీస్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. రియల్ గా అసలు అందరు వచ్చిన వాళ్ళు కూడా కర్రీస్ మాత్రం చాలా బాగా వేసింది అన్నాడు. బయట పని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యేసి అయితే ఇంట్లో ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఏంటి అంటే ఉయ్యాలకైతే డెకరేషన్ చేస్తాను. ఉయ్యాలకి బెలూన్స్ ఉండి బంతి పూలతోనైతే డెకరేషన్ చేస్తాను. నేను, మా చెల్లె, మా మర్దలు మేము డెకరేషన్ చేస్తుంటే మా మర్దలు అయితే వీడియో షూట్ చేసింది. మా చిట్టి తల్లి అయితే స్నానం చేసి మంచిగా పడుకున్నది. కానీ మా చిట్టి తల్లికి హ్యాట్స్ ఆఫ్ ఫ్రెండ్స్, ఎందుకంటే అసలు కొంచెం కూడా ఇబ్బంది పెట్టలేదు. చాలా బాగా మంచిగా రిసీవ్ చేసుకుంది వచ్చిన వాళ్ళని ఏడవకుండా. అండ్ ట్వంటీ ఫస్ట్ రోజు కొందరు పిల్లలు ఏడుస్తారు, అసలు మా పాపనైతే ఎంత కూడా ఏడవలేదు. చాలా బాగా మంచిగా పడుకున్నది అయిపోయేదాకా. ఫైనల్ గానైతే మా పిల్లలు కూడా సపోర్ట్ చేసిర్రు. ఇందులో బెలూన్స్ ఊది నాకు ఇచ్చేసిర్రు. ఉయ్యాలనైతే ఇలా డెకరేట్ చేసినాం మేము బంతి పూలు అండ్ బెలూన్స్ తోటి.
ఏదైనా
ఫంక్షన్ ఉంటే అంటే కంపల్సరీ పని కూడా ఎక్కువనే ఉంటది కదా ఫ్రెండ్స్. మొత్తానికైతే ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఒకటి ఇంకొకటి అన్ని పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. బెలూన్స్ తోటి అయితే ఉయ్యాల కంప్లీట్ అయిపోయింది. అక్కడనైతే వంటలు ఇప్పుడే ఒకరికొకరు చుట్టాలైతే వస్తారు. మాదైతే ఆల్మోస్ట్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి పనులైతే. నెక్స్ట్ తలకాయ కర్రీ అయితే మా మమ్మీ గ్యాస్ మీద వేస్తుంది. బయట ఆల్రెడీ వంటలు అవుతున్నాయి కదా, అందుకని చెప్పి ఇది కూడా అయిపోతే పని అయిపోతుంది కదా అని ఇంట్లోనే కర్రీ చేస్తుంది. నెక్స్ట్ బగారా రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది, అన్నం అయితే కంప్లీట్ అయింది.
బగారంది.
నెక్స్ట్ సాంబార్ కూడా కంప్లీట్ అయిపోయింది. Next white rice white rice కూడా కంప్లీట్ అయింది. మా చెల్లె వాళ్ళ అత్త వాళ్ళు అయితే వచ్చిళ్ళు. వంకాయ టమాటా ఆలుగడ్డ కర్రీ కూడా కంప్లీట్ అయింది. మటన్ కర్రీ కూడా కంప్లీట్ అయింది. అన్ని కర్రీస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ నేనైతే ఇక్కడ గంజులకైతే బొట్లు పెట్టి కొబ్బరికాయ కొట్టి ఉద్బస్తీలు పెట్టి మనమైతే తినొచ్చు అన్నట్టు. అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ బొట్లు పెడుతున్నా. ఉద్బస్తీలు పెట్టి మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నట్టు. పిల్లలు ఉన్నారు కదా ఫ్రెండ్స్, ఏడిస్తే వాళ్ళకు పెట్టాలి కదా, అందుకని చెప్పి నేనైతే గంజులకైతే బొట్లు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది.
నెక్స్ట్ ఏమో ఇక్కడ బోటీ కర్రీ. మా మమ్మీ అయితే బోటీ కూడా ప్రిపేర్ చేస్తుంది. తలకాయ కర్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత బోటీ కర్రీ చేస్తుంది. కర్రీ కాదు, వేంపుతుంది అన్నట్టు. మా చెల్లె వాళ్ళ అత్త వాళ్ళైతే వచ్చిర్రు ఆల్రెడీ, బట్టలు పెట్టిర్రు మా వాళ్ళకి. చెల్లె వాళ్ళకైతే వాళ్ళు బట్టలు అయితే కట్టుకొని అయితే ప్రిపేర్ అయి ఉన్నారు. నెక్స్ట్ పాపని ఉయ్యాలలేసి పేరు పెట్టడమే. ఇంకా చాలా బాగా అనిపించింది. ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగింది. మామయ్య నెక్స్ట్ ఇక్కడనైతే వాళ్ళు పెట్టిన బట్టలను అయితే పాపకైతే వేస్తారు. చూడండి, ఇల్లు అయితే ఎంత సందడి సందడిగా ఉందో, చాలా బాగా అనిపించింది. ఒకటే బాధాకరం ఏంటంటే ఇందులో మా డాడీ లేడు. మా నాన్న ఉంటే కూడా మా అలాగే హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు. కానీ అదొక్కటే బాధ, మా నాన్న లేడు అని. ఫంక్షన్ చేసుకున్నప్పుడు కంపల్సరీ పేరెంట్స్ ఉండాలి, అందులో నాన్న compulsory. Miss you daddy so much. ప్రతిసారి ప్రతి డే నిన్ను మిస్ అవుతూనే ఉంటాం. ఎన్ని ఫంక్షన్స్ చేసుకున్నా ప్రతిరోజు నిన్ను గుర్తు చేసుకుంటూనే ఉంటాం. నువ్వు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి డాడీ. సైడ్ అయితే ఫస్ట్ వాళ్ళ అత్తయ్య వాళ్ళు తీసుకొచ్చిన బట్టలు అయితే కట్టుకుంటారు. మా చెల్లె వాళ్ళు అయితే వాళ్ళు తీసుకొచ్చిన బట్టలు అయితే కట్టుకున్నారు. నెక్స్ట్ పాపని అయితే రెడీ చేస్తారు. పాపకైతే బొట్టు పెట్టి, ఈ రోజే కదా ఫ్రెండ్స్ బొట్టు పెట్టేది పాపకి, ట్వంటీ ఫస్ట్ రోజే. అన్ని గాజులు, నల్ల పూసలు అవన్నీ పెడతారు కదా, వాళ్ళ వాళ్ళైతే ప్రిపేర్ చేస్తారు బేబీని అయితే. కలగా ఉంటుందని ఎందుకంటారు తెలుసా ఫ్రెండ్స్, నేను కూడా ఒక ఆడపిల్లనే. కంపల్సరీ మా ఇంట్లో ఒక అన్నో తమ్ముడో ఉంటే అయిపో అని నాకు అనిపించేది. అలాగే మగవాళ్ళు ఉన్న వాళ్ళకి కూడా నాకు ఒక అక్క చెల్లె ఉంటే బాగుండని అనిపిస్తుంది. సో మా చిట్టి తల్లి పుట్టినాక మాకు అలాగే అనిపించింది. నాకు ఇద్దరు బాబులు. మా చిట్టి తల్లి పుట్టినాక మా హ్యాపీనెస్ అయితే వేరే లెవెల్ ఉంది అసలు.
చిట్టి తల్లి అయితే మొత్తానికైతే రెడీ అయింది, చాలా బాగా రెడీ అయింది. ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్లే, కాటిక బొట్టు గాజులు అన్నీ ఉండాల్సినయే. చూడండి ఇక అందరైతే వచ్చి ఇలా కూర్చున్నారు. చిట్టి తల్లి అయితే రెడీ అయిపోయింది.
ఇక్కడ రెడీ చేసిన తర్వాత ఉయ్యాల లేచిన తర్వాత భోజనాలు స్టార్ట్ చేసిర్రు. బయటనైతే కట్నాలు రాపిచ్చేసి వెళ్ళిపోయారు. పిక్స్ అయితే దిగలేదు కొందరు అయితే.
నెక్స్ట్ మా మమ్మీ అయితే మా చిట్టి తల్లికి అయితే కడాలు చేపించింది. కాళ్ళ కడాలు అయితే పెడుతుంది చూడండి. నెక్స్ట్ ఇక అందరూ బట్టలు పెట్టేవాళ్ళు బట్టలు, కట్నాలు పెట్టేవాళ్ళు కట్నాలు అయితే పెట్టేసిర్రు. నెక్స్ట్
మా మమ్మీ అయితే పెట్టిన తర్వాత మేమైతే బట్టలు పెట్టేసి నేనైతే పట్టీలు తీసుకొచ్చిన మా చిట్టి మేమైతే బొట్టు పెట్టి బట్టలు అయితే పెడుతున్నాం.
తల్లి
మా అత్తమ్మ, నేను, మా ఆయన, మా మామయ్య అందరం అయితే మా మమ్మీ కాళ్ళ కడాలు అయితే కాళ్ళకు పెట్టేసింది.
మొత్తానికి
నెక్స్ట్ వచ్చేసి నేనైతే బట్టలు పెడుతున్నా చూడండి. అందరికైతే ఫస్ట్ బొట్టు పెడుతున్నాం. పెట్టిన తర్వాత బట్టలు పెట్టినాం. అమ్మ తీసుకున్న బట్టలు మేము పెట్టినాం. తర్వాత మేము తీసుకున్న బట్టలు మేమే పెట్టినాం. మా ఆయననైతే బొట్టు పెడతాండు. పాపం ఇప్పుడే తన వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. వంటల కాడ ఉన్నాడు. నెక్స్ట్ ఈ పనులన్నీ తనే ఒక్కడే చూసుకున్నాడు. చాలా అంటే చాలా కష్టపడ్డాడు మా చిట్టితల్లి ట్వంటీ ఫస్ట్ కోసం. నెక్స్ట్ వచ్చేసి పెడుతున్నాం.
పట్టీలు అయితే
మా అత్తమ్మనైతే కాళ్ళకు పెట్టింది పట్టీలు చూడండి. చెల్లె వాళ్ళ అత్తమ్మ వాళ్ళైతే కడాలును పట్టీలు తీసుకొచ్చిర్రు. చాలా బాగున్నాయి. వాళ్ళవి కూడా పెట్టిర్రు, కానీ అప్పుడు వీడియో షూట్ చేయలేదు. బాగున్నాయా ఫ్రెండ్స్? నచ్చితే మాత్రం కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోకి మాత్రం ఒక లైక్ వేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వెనుక ఉన్నది మాత్రం మా చెల్లె వాళ్ళ friends. Thank you so much రా వచ్చినందుకు. నెక్స్ట్ అయితే పట్టీలు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. మా మమ్మీ కడాలు కాళ్ళ కడాలు పెట్టినప్పుడు పిక్ తీసుకున్నాం చూడండి. కొన్ని పిక్స్ అయితే యాడ్ చేసిన నేను. అండ్ మా ఆయన టవల్ కప్పినప్పుడు, నేను మా చిట్టి తల్లికి ఉన్న వాళ్ళ మమ్మీకి డ్రెస్ పెట్టినప్పుడు. నెక్స్ట్ గ్రూప్ ఫోటో దిగినాం మా ఇద్దరు అమ్మమ్మల అండ్ మా అత్తమ్మ. నెక్స్ట్ మా పిన్ని, మా బాబాయ్, మా చెల్లె వాళ్ళకైతే బట్టలు ఉన్ను బియ్యం తీసుకొని వచ్చింది మా పిన్ని. మా చిన్న పిన్ని ఉన్ను బాబాయ్ పట్టీలు ఉన్ను బట్టలు తీసుకొని వచ్చిర్రు చెల్లె వాళ్ళకి. నెక్స్ట్ చెల్లె వాళ్ళ ఫ్రెండ్స్ బట్టలు తీసుకొని వచ్చిర్రు. చాలా thanks రా వచ్చినందుకు. మా మరిది వాళ్ళ ఊరు వాళ్ళు, అంటే మా చెల్లె వాళ్ళ అత్త వాళ్ళు వీళ్ళైతే. నెక్స్ట్ మా అమ్మమ్మ, మా అమ్మమ్మనైతే కాళ్ళకడాలు తీసుకొచ్చింది. నెక్స్ట్ మా పెద్దమ్మ, మా పెద్దమ్మ కూడా బట్టలు తీసుకొచ్చింది మా చిట్టి తల్లికి మా మరిది వాళ్ళకి. మా మామయ్యనైతే పట్టీలు తీసుకొచ్చిండు. కొందరైతే పిక్స్ దిగలేదు, అంటే పెట్టి వెళ్ళిపోయారు. నేనేమో వేరే పని మీద బయటికి వెళ్ళడం వల్ల కొన్ని పిక్స్ యాడ్ చేయలే. మా అమ్మమ్మ, నెక్స్ట్ మా పెద్దత్తమ్మ, అట్లా కొందరు పిక్స్ యాడ్ చేయలేదు నేను, ఎందుకంటే పిక్స్ దిగలేదు, పెట్టి వెళ్ళిపోయిర్రు. నెక్స్ట్ బట్టలు పెట్టిన తర్వాతనైతే మా చెల్లెకైతే బియ్యం పోసిర్రు. బియ్యం పోసి వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి పంపిస్తారు కదా నిద్ర చేయడానికి. కొన్ని పిక్స్ అయితే దిగినాం, యాడ్ చేసిన చూడండి.
అందరు బట్టలు పెట్టిన తర్వాతనైతే పిన్ని వాళ్ళకి, ఎన్నో బాబాయ్ వాళ్ళకి, అమ్మ వాళ్ళకైతే చెల్లె వాళ్ళ అత్త వాళ్ళు బట్టలు పెట్టిర్రు. మా బాబాయ్ తెలిసే ఉంటుంది, ఈ షూటింగ్లలో చూస్తూనే ఉంటారు షార్ట్ ఫిలిమ్స్లల్లో. మా అమ్మమ్మ చూసారా, అసలు మా అమ్మమ్మ ఎంత గ్రేట్ అంటే కొడుకు పిల్లలు, బిడ్డ పిల్లలు, మనవరాళ్ళ పిల్లలను కూడా పెద్ద చేసి ఉంది. ఇప్పుడు మా చెల్లె వాళ్ళ పాపతో సహా హ్యాట్స్ ఆఫ్ అమ్మమ్మ నీకు. నెక్స్ట్ అయితే మా మామయ్యనైతే పట్టీలు తీసుకొచ్చిండు అన్న కదా, సో మా మామయ్యనైతే పట్టీలు పెడతాండు, బోలు గజ్జలు తీసుకొచ్చిండు. నెక్స్ట్ వచ్చేసి బియ్యం పోసుడు కంప్లీట్ అయిపోయింది, బట్టలు పెట్టుడు కంప్లీట్ అయిపోయింది. అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉయ్యాలను అయితే మా చిట్టి తల్లిని వేసి పేరు పెట్టిర్రు. పోషమ్మ అని పిలుస్తారంట ఫస్ట్, అంటే దేవుళ్ళ పేరు పిలుస్తారు కదా, అట్లా పోషక్క అని పిలుస్తుంది. ఆ అత్తమ్మను మామయ్య అందరైతే పిలిచిర్రు. నెక్స్ట్ మా అత్తమ్మ పిలిచింది, అందరు ప్రతి ఒక్కరైతే పిలిచిర్రు. ఎందుకంటే మళ్ళీ చీకటి అయిపోతుంది కదా, చెల్లె వాళ్ళ అత్తగారింటికి వెళ్ళాలి కదా. ఈ మూమెంట్ అయితే పిల్లలకి మళ్ళీ రాదు.
నీ ఊసులోనే ఉసురాడుతోంది.
మన చిన్నప్పుడు ఎట్లుండేనో మనకు తెలియదు, కానీ ఇలాంటి మూమెంట్ చూసినాక అప్పుడు ఎట్లు ఉండేనో అని అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే చిట్టి తల్లి వాళ్ళ మమ్మీ అంటే మా చెల్లె, మా చెల్లె కూడా పిలిచింది. నెక్స్ట్ మా అత్తమ్మనైతే నన్ను కూడా
ఆడుతోంది నాన్న ఊపిరి.
నన్ను కూడా పిలువుపో అని కన్నయ్యని తీసుకుంటే అసలు కన్నయ్య రాలేదు. మా కన్నయ్యనైతే బారసాల ఫంక్షన్ అయిపోయేదాకా మంచిగా పడుకున్నాడు ఫ్రెండ్స్. పడుకొని లేచిండు ఇప్పుడే, అందుకని చెప్పేసి ఎవరి దగ్గరికి పోలేదు. అందుకని ఇంకా మా కన్నయ్యని ఎత్తుకొని వచ్చి చెవులనైతే పిలిచినాం. నెక్స్ట్ మొత్తానికైతే ఉయ్యాల ఫంక్షన్ కూడా కంప్లీట్ అయిపోయింది. కొద్దిసేపు అయితే ఉయ్యాల ఊపేసి నెక్స్ట్ వంటలు అయితే స్టార్ట్ చేసిర్రు.
ఈ పిక్ ఎందుకు యాడ్ చేసిన
అంటే ఇందులో ఉన్నది మా నాన్న. నా నా పెద్ద కొడుకు ఉయ్యాల ఫంక్షన్ అప్పుడు మా డాడీ ఉన్నాడు, ప్రజెంట్ లేడు. అదే కొంచెం బాధ, కొంచెం కాదు మనకు లైఫ్ లాంగ్ ఉంటుంది ఆ బాధ. మనకి మనీ ఎప్పుడు శాశ్వతం కాదు ఫ్రెండ్స్, ప్రేమలు ఉండాలి ఎప్పుడైనా సరే. మనిషి ఈ రోజున్న మనిషి రేపు కనిపించడు, మనం ఏమవుతామో కూడా మనకు తెలియదు. ఉన్నన్ని రోజులు అందరు హ్యాపీగా ఉండాలి, అందులో మనం ఉండాలని కోరుకోవాలి. నా పెద్ద కొడుకు చూడండి పారతో చెక్కుతాండు, మా మమ్మీకి హెల్ప్ చేస్తాండు. ఫంక్షన్ కోసం అని అంతే క్లీన్ చేస్తాంది, అందులో హెల్ప్ చేస్తాండు.
వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది కూడా నా పెద్ద కొడుకు పిక్కే, బారసాల పిక్. బాయ్.